SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 18వ భాగం. 5 నెలలకే తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా రఘురాం చేతుల్లో ఉండిపోయింది అమృత. అమృతని రెండు చేతులతో ఎత్తుకుని సత్యనారాయణ గారి ఇంటి ముందు నిలబడ్డాడు రఘురాం. పెద్దాయనా, జరిగిన దారుణం నీకు తెలిసే ఉంటుంది. ఎన్ననుకున్నా లలిత నీ కూతురు. జరిగిందంతా మర్చిపోయి వాళ్ళ అంత్యక్రియలు నీ చేతుల మీదుగా జరిపించు. అప్పుడైనా నువ్వు క్షమించావని లలిత ఆత్మ శాంతిస్తుంది. నా వరకు నా కూతురు చచ్చి 3 ఏళ్లయింది. పరాయి వాళ్ళకి కర్మకాండలు చేసే పరిస్థితిలో నేను లేను. ఇక నువ్వు వెళ్ళొచ్చు. అలా అనుకు పెద్దాయనా, కనీసం ఈ పసిపిల్ల ముఖం చూసైనా. చలపతి కలుగజేసుకుని, పెద్దాయన చెప్పింది అర్థం కాలేదా నీకు? ఆయన్ను అంత అవమానపరిచి వెళ్ళిపోయినప్పుడే ఈ ఇంటితో దాని సంబంధం తెగిపోయింది. అంతేనా పెద్దాయనా నీ మాట కూడా అన్నాడు రఘు. అంతే, నాకే కూతురు లేదు. విన్నారుగా పెద్దాయన నిర్ణయం. ఇక బయలుదేరండి, లేదంటే మెడ పట్టుకుని గెంటిస్తానన్నాడు చలపతి. ఛీ, కన్న కూతురు చనిపోయినా కనీసం అయ్యో కూడా అనని మీరసలు మనుషులేనా? ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఈ రోజు నుండి ఈ బంగారు తల్లి నా చేతుల్లో అపురూపంగా పెరుగుతుంది. ఇదే మాట మీదుండు, ఆడపిల్ల కదా అని మళ్ళీ ఆస్తిలోకి వాటా వచ్చావంటే అన్నాడు చలపతి. ఛీ, ఎవడికి కావాలి మీ ఆస్తి? ఈ పాపని అపురూపంగా పెంచుకుని నా ఇంటి కోడల్ని చేసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు రఘురాం. కృష్ణ లలితల అంత్యక్రియలన్నీ రఘురాం చేతుల మీదుగానే జరిగిపోయాయి. చెప్పినట్టుగానే రఘురాం జానకిలు అమృతని అపురూపంగా చూసుకోసాగారు. అది యశోదమ్మకి ఏమాత్రం గిట్టేది కాదు. దాంతో అర్జున్ని అమృత ఛాయలకి కూడా వెళ్ళనిచ్చేది కాదు. ఒక సంవత్సరం గడిచిపోయేసరికి మళ్ళీ జానకి గర్భవతవ్వడం, అంజలికి జన్మనివ్వడం జరిగిపోయాయి. అంజలి పుట్టిన రఘురాం జానకిలు అమృతకి ఏ లోటు చేయలేదు. ఒక రకంగా చెప్పాలంటే అర్జున్ అంజుల కంటే అమృత అంటేనే రఘురాంకి ఎక్కువ ప్రేమ. నాన్న నాకు చాక్లెట్ తెచ్చావంటూ వచ్చాడు 6 ఏళ్ల అర్జున్. తెచ్చాను నాన్న అంటూ చేతికివ్వగానే నోట్లో పెట్టుకోబోయాడు. ఆ అంటూ ఆపేశాడు రఘురాం. ఏమైంది నాన్న? ఇది నీకు అమ్ముకి కలిపి తెచ్చాను, ఇద్దరూ కలిసే తినాలి. కానీ నాన్న, నువ్వేం కొన్నా ఏం తిన్నా అందులో అమ్ముకి కూడా భాగం ఇవ్వాలి, సరేనా? కానీ ఎందుకు నాన్న? ఎందుకంటే తను మన అమృత, నువ్వు పెద్దయ్యాక నీ అవసరాలన్నీ చూసుకునేది తనే, సరేనా అనడంతో సరేనన్నాడు అర్జున్. అమలు బంగారం అని పిలవడంతో బుడిబుడి అడుగులతో పరిగెడుతూ వచ్చింది 3 ఏళ్ల అమృత. తనని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, అర్జు ఇప్పుడివ్వు, ఇదిగో అమ్ము చాక్లెట్ అనగానే తీసుకొని తినేస్తుంటే ఏడుపు ముఖంతో నాకు సగమివ్వు అంటూ తీసుకోబోయాడు. గట్టిగా పట్టుకొని రాగమందుకుంది అమృత. అమలు బావ కొంచెం ఇవ్వమ్మా. నేనివ్వను, మొత్తం నాకే కావాలి అని మొండి పట్టు పట్టితే, తప్పమ్మా, బావ నీకిచ్చాడుగా, నువ్వు కూడా ఇవ్వాలి, ఏది బావకి నోట్లో పెట్టు అనడంతో ఊహు అని అర్జున్కి నోట్లో పెట్టినట్టే పెట్టి తను తినేసింది అమృత. ఏయ్ నా చాక్లెట్ అంటూ కొట్టబోతుంటే, అర్జున్ తప్పు, కొట్టకూడదు. మరి నా చాక్లెట్ నానా, నీకు రేపు మళ్ళీ తెచ్చిస్తాలే. అదేంటి నాన్నా, నువ్వు ఇమ్మమంటేనే కదా ఇచ్చాను. చిన్నపిల్ల కదరా, నువ్వు పెద్దపాడివి, ఏం కాదులే, రేపు తెచ్చిస్తాను. నాకేం అక్కర్లేదు, దానికే ఇవ్వు అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. ఇదిగో ఈ చిన్న వయసులో ఇక్కడ మొదలైంది అర్జున్కి అమ్ము అంటే ద్వేషం. ఏడుస్తూ వచ్చిన మనవణ్ణి చూసి, ఏంట్రా నాన్న ఏడుస్తున్నావంది యశోదమ్మ. జరిగిందంతా చెప్పగానే, అదంతే నాన్న, దరిద్రపు మొహంది, పుట్టగానే అమ్మ బాబుని పాడెక్కిచ్చింది, మీ నాన్న దగ్గర తిష్టవేసి నిన్ను ఇలా ఏడిపిస్తుంది అంటూ కళ్ళు తుడిచి, నువ్వేడవకు, ఆ చాక్లెట్ ఏదో నేను కొనిస్తాలే. అంటే అమ్ము మంచిది కాదా నానమ్మ? అస్సలు మంచిది కాదు నాన్న, నువ్వు దాని దగ్గరికి వెళ్ళకు, అది రాగానే మీ నాన్న నిన్ను దూరం పెట్టేశాడు చూసావుగా. అవును నాన్నమ్మ, నాన్నకెప్పుడూ అదంటేనే ఇష్టం, అందుకే దాని దగ్గరికి వెళ్ళకు. సరే నానమ్మ. అమ్ము నాకు కథ చెప్పవా అంటూ వచ్చి జానకి ఒళ్ళో పడుకున్నాడు అర్జున్. ఒకవైపు అంజుని జోకొడుతూ మరోవైపు అర్జున్కి కథ చెప్తుంది జానకి. అప్పటిదాకా వరండాలో రఘురాంతో ఆడుకున్న అమృత పరిగెడుతూ వచ్చి లే అంటూ అర్జున్ని కొట్టడం స్టార్ట్ చేసింది. ఏమైందమ్మా అంటూ జానకి ఎత్తుకోబోతున్నా, నేను పడుకుంటా లే అంటూ కొడుతుంటే, అర్జు లే నాన్న, అమ్ము ఏడుస్తుంది. అదేడిస్తే నేనెందుకు లేవాలమ్మా, నేను లేవను, పో ఇక్కడి నుండి అంటూ కసురుకున్నాడు. అర్జు తప్పు నాన్న, అలా అనకూడదు, అమ్ము చిన్నది కదా, నువ్వే సర్దుకోవాలి. నేనివ్వను, దీన్నింట్లో నుండి పంపించేయండి, అందరూ దీన్నే బాగా చూసుకుంటున్నారు, నన్నెవ్వరూ పట్టించుకోవట్లేదు, ఇది మనింట్లో ఉండొద్దు అంటూ అమ్ముని తోసేస్తుంటే దూరంగా వెళ్ళి పడిపోయింది అమృత. అది చూసిన రఘురాం పరిగెత్తుకుంటూ వచ్చి అమ్ముని ఎత్తుకొని, అర్జున్ చిన్నపిల్లని ఇలా తోసేస్తావేంటి? నాకిది వద్దు నాన్న, మన ఇంట్లో నుండి పంపించేయండి. కోపంగా చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అన్నావంటే అని కొట్టబోతుంటే, అబ్బా ఏంటండి ఇది, చిన్నపిల్లాడి మీద అరుస్తారు అంటూనే, అర్జు తప్పు నాన్న, అలా అనకూడదు, వెళ్ళి పడుకో అంటూ అనునయంగా నచ్చజెప్పింది జానకి. నేనిక్కడే పడుకుంటానమ్మా. రఘురాం ఒళ్ళో నుండి కిందకి దిగి, లేదు నువ్వు పో మా అత్త అంటూ జానకి ఒళ్ళో చేరిపోయింది అమృత. పోన్లే నాన్న, ఈరోజుకి నువ్వు నాన్న దగ్గర పడుకో, నాకేం వద్దు పో అంటూ అక్కడి నుండి వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు అర్జున్. ఏమైందిరా అర్జు? అదే నానమ్మ, ఆ అమ్ము అమ్మ దగ్గర కూడా నన్ను ఉండనివ్వట్లేదు, తోసేసింది. ఏం చేస్తాంరా, ఇదంతా మీ నాన్న వల్లే వచ్చింది. దాన్ని ఏ అనాథాశ్రమంలోనో పడేయమంటే వినకుండా కొంపలో పెట్టుకుని నెత్తికెక్కించుకున్నాడు. నువ్వైనా నా మాట విను నాన్న, దానికి దూరంగా ఉండు, దాంతసలే మంచి జాతకం కాదు, సరేనా అంటూ చెప్తున్న యశోద మాటలు అర్జున్ పసిపసి మనసు మీద బాగానే పనిచేశాయి. సరే నానమ్మ, ఇంకెప్పుడు తనతో ఆడుకోను, నా బంగారు కొండ బొజ్జో నాన్న అంటూ అమృత గురించి నెగిటివ్గా చెప్తూ పెంచడం స్టార్ట్ చేసింది యశోదమ్మ.
తర్వాత కొద్ది రోజులకే పెద్దాయన పక్షవాతంతో 2 నెలలు తిరగకుండానే చనిపోవడంతో ఆస్తి అంతా చలపతి చేతికి వచ్చింది. అసలు పెద్దాయనంత ఆస్తినంతా అమృత పేరు మీద ఎప్పుడు రాశాడో, అసలేం జరిగిందో అనేది ముందు ముందు తెలుస్తుంది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదన్నట్టు రఘురామ్కి అమృత అంటే తెలియకుండానే పంచప్రాణాలు అయిపోయింది. తనేం చేసినా ఏమీ అనకపోవడం, చెవిలో జోరీగల యశోదమ్మ మాటలు రోజురోజుకి అమృత అంటే ద్వేషాన్ని నింపేశాయి అర్జున్లో. దాంతో ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడేది కాదు. ఇలా కొట్టుకుంటూనే రోజులు గిర్రున తిరిగిపోయి అర్జున్ 8thకి వస్తే అమృత 6thకి జంప్ చేసింది. ఆ ఊర్లో ఉన్న ప్రైమరీ స్కూల్ 5th వరకే ఉండడంతో ఇద్దరిని రఘురాం పక్కూరిలో ఇంటర్మీడియట్ వరకు ఉన్న హై స్కూల్లో చేర్పించాడు. పెద్దగా డిస్టెన్స్ లేకపోవడం వల్ల అర్జున్ సైకిల్లో వెళ్తే అమృతతో పాటు మరో నలుగురు అమ్మాయిలు కలిసి ఆటోలో వెళ్ళొచ్చేవాళ్ళు. అర్జున్ చదువులో నుండి ఆటల్లో వరకు అన్నిట్లో ఫస్ట్ అయితే అమృతకి అస్సలు చదువు వంటబట్టలేదు. నిక్కీ, ఈరోజు మా మామయ్య నన్ను అంజుని సినిమాకి తీసుకెళ్తానన్నాడు తెలుసా అని చెప్తుంది సంబరంగా అమృత నిక్కీతో. అంతలో అర్జున్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ రావడంతో, ఏ అమ్ము, మీ బావొచ్చాడే. తల తిప్పి చూసి, అయితే ఏంటి, అయినా వాణ్ణి బావ అనుకు, నాకు చాలా చిరాగ్గా ఉంటుంది, అసలే వాడంటే నాకు అసహ్యం. రేయ్ అర్జున్, నీ మరదలరా అని రమేష్ అడిగితే తల తిప్పి చూసి, చిచి, అది నా మరదలేంటి, అదేంట్రా అలా అంటావు, ఊర్లో అందరూ పెద్దయ్యాక మీరిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నారంట. ఎందుకే మీ బావ ఎంత బాగుంటాడో తెలుసా, పైగా అన్నిట్లోనూ ఫస్టే, అందుకే వాడికి అంత పొగరు, నాకు వాడి మొహం చూడటం కూడా నచ్చదు. అదేంటి మీ బావ నీ మొగుడని మా అమ్మా నాన్న కూడా అనుకుంటుంటే విన్నాను. ఛీ, ఆ గబ్బిలం ముఖాన్ని నేను పెళ్లి చేసుకోవడమా, ఛీ, ఆ డకోటాగాన్ని నేను పెళ్లి చేసుకోవడమా, అస్సలు చేసుకోను అంటూ ఇద్దరి ఒకరికొకరు ఫ్రెండ్స్తో అనుకుంటుంటే ఈ మాటలు విన్న అర్జున్, నువ్వు ఒక పెద్ద విక్టోరియావని నీకోసం ఇక్కడెవరూ క్యూ కట్టలేదులే, రే అడ్డగాడిదా, అనవసరంగా నా జోలికి వచ్చావంటే చంపేస్తాను. ఏం చేస్తావే ఉడతలు పట్టేదానా, నువ్వేరా గాడిదలు కాసేవాడివి, పోవే చింపాంజీ ముఖమా, పొర కుక్క, పోవే నక్క, రే నిన్ను అంటూ మీదకి రాబోతుంటే ఏం చేస్తావే పుచ్చిపోయిన పుచ్చకాయ మొహమా అంటూ ఇద్దరు కొట్టుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ ఎప్పటి నుండో ఇద్దరి ఫ్రెండ్స్ బలవంతంగా విడదీసి ప్రిన్సిపల్ చూడకుండా లాక్కెళ్ళిపోయారు. ఏంట్రా వెతుకుతున్నావు అంటూ ఏదో వెతుకుతున్న అర్జున్ అడిగాడు రమేష్. నా బాక్స్ కనిపించట్లేదురా, ఎక్కడ పెట్టావు? ఇక్కడే పెట్టాను అంటూ వెతుక్కుంటే, రేయ్ ఎలా ఉందిరా నా కొత్త బాక్స్ అన్నాడు తనతో పాటే చదువుతున్న చలపతి కొడుకు ప్రవీణ్. చాలా బాగుందిరా, నాకోసారి ఇస్తావా? అస్సలివ్వను, ఇది నాది. ఈ మాటలు విన్న అర్జున్, రేయ్ ఆ బాక్స్ నాదే కదా, ఇలా ఇవ్వు. నీది కాదు నాది, అబద్ధాలు చెప్పకు, ఇది నాదే, మర్యాదగా ఇస్తావా లేదా? ఇవ్వన్రా, ఇది నాది, ఏం చేసుకుంటావో చేసుకో. ఇవ్వమంటే ఇవ్వవా అంటూ ప్రవీణ్ మీద కలబడ్డాడు అర్జున్. ఇది నాదిరా, చెప్తుంటే నీకు కదా అంటూ ప్రవీణ్ కూడా కొట్టడం స్టార్ట్ చేశాడు. అర్జున్ వదిలేరా, పోతే పోయిందిలే అంటూ రమేష్ అంటుంటే, వీడెప్పుడు ఇంతేరా, ప్రతిసారి నా జోలికే కావాలని వస్తాడు.
ఇదే టైంకి అటువైపు వచ్చారు అమృత, నిక్కీలు. బ్యాగ్ తగిలించుకుని, నిక్కీ మా అత్తయ్య నాకు అంజుకి ఒకే రకం డ్రెస్సు కొనిచ్చింది తెలుసా అని సంబరంగా చెప్తుంటే, అవునా అంటూనే మరోవైపు చూసిన నిక్కీకి, మీ బావ ప్రవీణ్తో గొడవ పడుతున్నాడే చూడు. అరే అవునే అంటూ చూస్తుంటే ఈలోపే టీచర్ వచ్చి కొట్టుకుంటున్న ఇద్దరిని లాక్కెళ్లారు. అమలు అమలు వస్తున్నాను మావయ్య అంటూ పరిగెత్తుకొచ్చింది అమృత. బంగారు తల్లి అరా అంటూ ముద్దు పెట్టుకున్నాడాయన. స్కూల్కి వెళ్ళావమ్మా? వెళ్ళాను మావయ్య అని. మావయ్య నీకు విషయం చెప్పనా? ఏంటమ్మా? అది మరి స్కూల్లో అర్జున్ ప్రవీణ్ని కొట్టాడు, ఇద్దరిని టీచర్ దగ్గరికి తీసుకెళ్లారు. అవునా అని. అర్జున్ రే అర్జున్. ఏంటి నాన్న ఆ ప్రవీణ్తో గొడవ పడ్డావంట? ఎందుకు? నా బాక్స్ తీసుకున్నాడు నాన్న. అయితే టీచర్కి చెప్పాలి, అంతేగాని వెళ్ళి కొట్టడమేనా? ఏంటి నాన్న నువ్వు ఎప్పుడు చూసినా నన్నే తిడతావు? మావయ్య ప్రవీణ్ ఏమీ కొట్టలేదు, వీడే కొట్టాడు అంటూ పుల్లలు పెడుతుంటే, అబద్ధం చెప్పకు, వాడు కూడా నన్ను కొట్టాడు, చూడు మావయ్య నన్ను ఎలా తిడుతున్నాడో. అర్జు అని కోపంగా చూసేసరికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. మావయ్య నేను వెళ్ళి అంజుతో ఆడుకుంటా. సరే ఇద్దరు జాగ్రత్తగా ఆడుకోండి. సరే మావయ్య అని అంజు అంజు అని అరుస్తూ వెళ్ళిపోతుంటే, ఏ అమ్ము ఆగు. ఏంట్రా? ఏ రానా అన్నావంటే చంపుతాను. ఆ నువ్వు పెద్ద మగాడివని చంపుతాడంట, ఎందుకు పిలిచావో చెప్పు. స్కూల్లో వాణ్ణి కొట్టింది నాన్నెందుకెందుకు చెప్పావు? నా ఇష్టం, స్కూల్లో నువ్వేం చేసినా నేను చెప్తా అంటూ వెళ్ళిపోతుంటే తన జడ పట్టుకుని వెనక్కి లాగి, ముందు సారీ చెప్పు. అబ్బా వదలరా పంది. ముందు సారీ చెప్పవే. నేనొదలను, చెప్తేనే వదులుతా. అర్జున్ని కోపంగా చూసి తన చేతిని కండ మొత్తం బయటకొచ్చేలాగా కొరికేసింది అమృత. గట్టిగా అరుస్తూ చెయ్యొదిలేశాడు అర్జున్. సారీ కావాలా? చస్తే చెప్పను, పోరా అంటూ పరిగెడుతూ వెళ్ళిపోతుంటే, ఆగవే రాక్షసి అంటూ కోపంగా తన వెంటపడ్డాడు. పట్టుకోరా చూద్దాం అంటూ నవ్వుతూ ఇల్లంతా పరిగెడుతుంటే, నానమ్మ దాన్ని పట్టుకో. ఎందుకురా, చూడు ఎలా కొరికేసిందో అని చేతిని చూపించాడు. అయ్యో అయ్యో, ఏంటి నా మనవన్ని ఇలా కరిచేశావు? ఏంటే ముసలి, నిన్ను కొరికినట్టు ఫీల్ అవుతున్నావు, కావాలంటే నిన్ను కూడా కొరకనా? ఎంత పొగరే నీకు, నన్నంత మాట అంటావా అంటూ చేత్తో కర్ర తీసుకోబోతుంటే గట్టిగా అరుస్తూ, మావయ్య మావయ్య నీ కొడుకు ఈ ముసల్ది నన్ను కొట్టేస్తున్నారు, త్వరగా రా అని అరవడంతో ఎక్కడో పనుల్లో ఉన్న రఘురాం జానకి ఇద్దరూ పరిగెత్తుకొచ్చారు. ఏమైందమ్మా? చూడు మావయ్య నన్ను ఎలా కొడుతున్నారు. అమ్మా ఏంటిది, చిన్నపిల్ల మీదకి నువ్వు కూడా కర్ర తీసుకుని తీసుకొచ్చావు? నానా అది చూడు ఏం చేసిందో అని కండ బయటకొచ్చిన చేతిని చూపిస్తే, నేనేం అనలేదు మావయ్య, వాడే కొరుక్కొని నా మీద చెప్తున్నాడు. నాన్న ఇదన్నీ అబద్ధాలే చెప్తుంది, నువ్వాగరా అని. అమలు మామయ్యతో అబద్ధం చెప్పకూడదు, నా మీద ఒట్టేసి చెప్పు.
కొట్టినందుకు కొరికాలే. ఎందుకు కొరికావు? నా జడ గట్టిగా లాగాడు మావయ్య, అందుకే కొరికాను. ఏరా, తను చెప్పింది నిజమేనా? అవును, కానీ. నోర్ముయ్, చిన్నపిల్లతో ఎలా ప్రవర్తించాలో కూడా తెలీదా? నువ్వు ఇలానే ఏడ్పిస్తుంటే తను ఇలానే చేస్తుంది. అది కాదు నాన్న, నోరు మూసుకుని వెళ్ళు అని గట్టిగా అరవగానే, ఛీ, ఈ ఇంట్లో నా మాట ఎవ్వరూ వినరు అని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు అర్జున్. అమలు, వాడు కొడితే నువ్వలా కరవకచ్చా? తప్పు కదా. నాకు వాడంటే ఇష్టం లేదు మావయ్య. తప్పు, అలా అనకూడదు, మామూలు మంచి పిల్ల కదా. సరేలే, నువ్వు చెప్పావుగా, నీ మాట వింటా. తన రూమ్లో కూర్చుని హోంవర్క్ చేసుకుంటున్నాడు అర్జున్. అమ్ము, ఈ చదువులేంటో ఈ హోంవర్కులేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అనుకుంటూ ఎదురుగా ఉన్న అర్జున్ రూమ్ వైపు చూస్తే చాలా తీక్షణంగా హోంవర్క్ చేస్తూ కనిపించాడు. ఈ బండోడు ఎప్పుడు చూసినా చదువు చదువు అంటాడు, అందుకేనేమో ప్రతిసారి స్కూల్ ఫస్ట్ వస్తున్నాడు. వీడి బుర్రకి ఎలా ఎక్కుతున్నాయో ఏంటో ఇవన్నీ, నాకేం అర్థం కావట్లేదు అనుకుంటూ పుస్తకాలని విసురుకుంటూ కూర్చుంది. ఇంతలో జానకి పిలవడంతో వస్తున్నానత్తయ్య అంటూ వెళ్ళింది. వెళ్ళి అర్జున్ని పిలుచుకురా, అందరం భోంచేద్దాం. సరే అత్తయ్య అంటూ డోర్ దాకా వెళ్ళి చదువుకుంటున్న అర్జున్ని చూసి, నన్ను మామయ్యతో తిట్టిస్తావు కదా, ఈరోజంతా నువ్వు ఆకలితో మాడిపోయేలా చేస్తా చూస్తుండు అనుకుని మెల్లిగా డోర్ వేసి వెళ్ళిపోయింది. నా మనవడెక్కడే? పిలిచాను ముసలి, వాడికి ఆకలి లేదంట, పైగా సాయంత్రం బుజ్జమ్మ దగ్గర బజ్జీలు కూడా తిన్నాడంట, వద్దన్నాడు. అలాగా అని అర్జున్ అంటూ పిలవబోతుంటే, వద్దులే అత్తయ్య, రేపేదో ఎగ్జామ్ ఉందంటే చదువుకుంటున్నాడు, డిస్టర్బ్ చేయకు. చదువుకుంటామన్న వాణ్ణెందుకు కదిలిస్తావు, వద్దన్నాడుగా, వదిలే, నువ్వు వడ్డించు అని రఘురామయ్య కూడా చెప్పడంతో సరేనంది జానకి. పుస్తకాల్లో పూర్తిగా మునిగిపోయిన మన బాబుకి ఆకలనేది అసలు గుర్తే రాలేదు. అమ్మయ్యా, ఈరోజు జరిగిందంతా చదివేశాను, బాగా ఆకలేస్తుంది అనుకుంటూ, అమ్మా అన్నం పెట్టు, ఆకలేస్తుంది. అన్నమా? అదేంట్రా వద్దన్నావు కదా. నేనా? ఎప్పుడు? అత్తయ్యా, అన్నమంతా కుక్కకి పెట్టేశాను, నాకు ఆకలేస్తుందమ్మా. అదేంటి అర్జున్, నువ్వేగా ఆకలి లేదన్నావు, నేనెప్పుడన్నా? ఏడుపు ముఖంతో, నువ్వేగా చదువుకోవాలి ఇప్పుడేం వద్దు అన్నావు, అదే వచ్చి అత్తయ్యకి చెప్పాను. అమ్మా, అసలు ఇది నా దగ్గరికి రానేలేదు, అబద్ధం చెప్తుంది అంటే అమ్ముని కోపంగా చూసింది జానకి. సైలెంట్గా తలంచుకుని కళ్ళు మాత్రం పైకెత్తి చూస్తుంటే, సరే నాన్న కాసేపాగు, పాలు తీసుకొస్తాను అంటూ వెళ్ళగానే కోపంగా చూస్తున్న అర్జున్ని చూసి, ఏంటి అర్జున్ ఆకలేస్తుందా? పాపం ఇప్పుడు నువ్వు తినడానికి ఏమీ లేదు, మిగిలింది కూడా కుక్కకు పెట్టేశాను. నా మీద మామయ్యకి కోపడేలా చేసావు కదా, అందుకే నీకు ఈరోజు భోజనం లేకుండా చేశాను అని వెక్కిరిస్తుంటే, అప్పుడే ఇదిగో నాన్న పాలు తీసుకో అని చేతికిచ్చి వెళ్ళిపోయింది జానకి.
పాపం బాగా ఆకలేస్తున్నట్టుంది కదా అని వెక్కిరింతగా అంటుంటే కోపంగా గ్లాస్ తీసి ముఖం మీద కొట్టాడు. వేడివేడి పాలవ్వడం వల్ల ముఖమంతా మంట పుట్టి గట్టిగా అరిచేసింది అమృత.